ఈ సాయంత్రం చౌమహల్లా ప్యాలెస్లో ఒక విందు జరిగింది. ఆ విందుకి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. అల్లు అరవింద్, నాగార్జున వీళ్ళంతా వచ్చారు. అల్లు అర్జున్ని పిలిచినా రాలేదు అని ఒక టాక్ వినపడుతుంది. మరి చూద్దాం ఏంటో అది. ఇదిగో ఈ టర్కీ వాళ్ళకి మనం ఇంకా చెప్పాలి, నా కొడుకులకి బుద్ధి రావాలి. టర్కీ వాళ్ళకి భూకంపం వచ్చి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి చేసిన సాయం మర్చిపోయి పాకిస్తాన్కి డ్రోన్లు అమ్ముతారు ఈ దొంగ నా కొడుకులు. మంచి మంచి డెసిషన్ ఇది. టర్కీకి పూణే వ్యాపారుల షాక్. ఉద్రిక్తతల వేళ పాక్కు టర్కీ సాయం. భారత్లో వెల్లువెత్తిన బ్యాన్ టర్కీ ఉద్యమం. పూణేలో టర్కిష్ యాపిల్స్ను బహిష్కరించిన స్థానిక వ్యాపారులు. దేశభక్తితో నిర్ణయం, సైన్యానికి ప్రభుత్వానికి మద్దతుగా వ్యాపారుల ప్రకటన. ఎంతండి టర్కీ మన ముందు, జుజుపి బుల్లి బుజ్జి కంట్రీ అది మన ముందు. న్యాయ వ్యవస్థలోనే ఏదైనా చేయాలనుకుంటున్నా, తదుపరి ఎలాంటి పదవి చేపట్టబోను. పదవి విరమణ చేసిన జస్టిస్ సంజీవ్ ఖన్నా. ఘనంగా వీడ్కోలు పలికిన బార్ అసోసియేషన్. నేడు సుప్రీం చీఫ్ జస్టిస్గా గవాయ్ ప్రమాణం. రాష్ట్రపతి భవన్లో ప్రమాణం చేయించనున్న ముర్ము. సో కొత్త సీజే వస్తున్నారు ఇవాళ నుంచి మనకి. ఇక ప్రతి జిల్లా కేంద్రంలో నైపుణ్య శిక్షణా కేంద్రం. తెలంగాణను నైపుణ్య హబ్గా మార్చాలన్నదే మా సంకల్పం. ఈ డిసెంబర్ 9న యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ శాశ్వత క్యాంపస్ ప్రారంభం. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు చెప్తున్నారు. ఇక కాశ్మీర్ విషయంలో భారత్ విధానం యథాతథం. కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం అంగీకరించబోం. పీఓకేను ఖాళీ చేయించాలన్నదే భారత్ విధానం. విదేశీ వ్యవహారాల శాఖ అధికారి ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వెల్లడి. ఇంకా నెక్స్ట్ భట్టి గారు అంటున్నారు, సంక్షేమం అంటేనే ఇందిరమ్మ. 20 సూత్రాల పథకం ద్వారానే పేదల రాజ్యం. ప్రజల ప్రభుత్వం ఉండరాదని బీఆర్ఎస్ కుట్రలు. గత ప్రభుత్వం గిరిజన మహిళ రైతులను చెట్టు కట్టేసి కొట్టింది. 18న ఇందిరా గిరిజల సౌర వికాస పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నారు. గిరిజన నియోజకవర్గాల్లో అదనంగా ఇందిరమ్మ ఇల్లు కట్టించబోతున్నామని చెప్పి డిప్యూటీ సీఎం గారు చెప్తున్నారు. చూద్దాం. ఇక మా మధ్య నో గ్యాప్ అంటండి. నిన్న ఒక సంచలనమైన స్టేట్మెంటే ఇచ్చారు హరీష్ రావు గారు. ఏంటి? కేటీఆర్ అధ్యక్షుడైతే స్వాగతిస్తాం, కేసీఆర్ ఆదేశాలను కార్యకర్తగా శిరసావహిస్తా వెల్లడించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. కాంగ్రెస్ హామీల వైఫల్యంపై తీవ్ర విమర్శలు. ఎన్నికలు వస్తే బీఆర్ఎస్దే గెలుపు ఖాయమని ధీమా. మరి కవిత గురించి ఏం మాట్లాడినట్లేడు పెద్దగా అయినా.